నమస్తే, నా పేరు గుర్రం ఆంజనేయులు. మన యూట్యూబ్లో లక్ష్మీ వాస్తు ఆంజనేయులు గుర్రం ఛానల్ ఉంది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ప్రతి వీడియో చూడండి, వాస్తు మీకు అర్థమవుతుంది. ప్రియమైన ప్రజలు, ఒక వాస్తు అంటే ఒక ఆయాది క్యాల్కులేషన్, ఒక ఇంటికి మార్క్ వేయాలన్నా, ఒక షాపుకు మార్క్ వేయాలన్నా, ఒక ఏదైనా కాంపౌండ్కి మార్క్ వేయాలన్నా వాస్తుపరంగా సెట్ చేసుకోవాలా. అలా సెట్ చేసుకున్నప్పుడు రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఏదో ఆయం ఇచ్చినాము, కొలత వేసినారు, బెల్లారి బాబులు కట్టేసినారు అంటే రిజల్ట్ రాదండి. వాస్తుపరంగా అంటే మేమేమైతే ఆయాది క్యాల్కులేషన్ ఇచ్చినామో ఆ ఆయాది క్యాల్కులేషన్ ప్రకారం ఇల్లు కట్టుకున్నప్పుడే రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ మేము ఆయం పేపర్ రాసిచ్చి మార్కింగ్ చేసి మళ్ళా తర్వాత విజిట్ తీసుకోలేదో రిజల్ట్ ఉండదండి. ఎందుకు ఉండదంటే బేల్దారు పొరపాటునో, ఇంటి యాజమాన్య ఆర్థిక పరిస్థితి పొరపాటునో కొంచెం లేట్ కావచ్చు, అప్పుడు మెజర్మెంట్ మర్చిపోవచ్చు. అలా మెర్చి మెజర్మెంట్ మర్చిపోతే కొలతలు సరిగ్గా రాదు, ఆయాది క్యాలిక్యులేషన్ కూర్చోదు. ఆ విధంగా మేము సలహా ఇవ్వడం అయింది. ఈ రోజు మనం గార్లదిన్నె మండలంలో గార్లదిన్నె టౌన్లో మనం ఇది ఒకటి ఆయాది క్యాలిక్యులేషన్కి వచ్చినాం. ఈ ఆయాది క్యాలిక్యులేషన్లో తూర్పు అంటే పశ్చిమ వాయువు అనేది ఎక్స్టెన్షన్ అయింది. పశ్చిమ వాయువు ఎప్పుడు ఎక్స్టెన్షన్ కాకూడదండి. పశ్చిమ వాయువు ఎప్పుడైతే ఎక్స్టెన్షన్ అవుతుందో స్త్రీకి సంబంధించిన సమస్య వస్తుంది, లేదంటే పురుషునికే పురుషుడు ఆధిపత్యం తగ్గుతుంది. ఉత్తరం వాయువు వచ్చినప్పుడు స్త్రీ సమస్య వస్తుంది. పశ్చిమ వాయువు పురుషునికి వస్తుంది, ఉత్తరం వాయువు స్త్రీ సమస్య వస్తుంది. ఆ విధంగా మనం కట్ చేసి మూలమట్టం అంటే దిక్సూసి అంటే దిక్శాసనం చేసి దిక్కుకు అనుకూలంగా మనం బిల్డింగ్ ఇవ్వడమైనది. ఈ బిల్డింగ్ వచ్చేసి పశ్చిమ నైరుతిలో, పశ్చిమ దక్షిణ నైరుతిలో కూడా బిల్డింగ్ కొంచెం ప్లేస్ తక్కువ వస్తుంది కాబట్టి మనం కొంచెం డౌన్ చేసేసి సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. సెట్ బ్యాక్ కూడా కరెక్ట్గా వస్తుంది. అంటే యజమాని ఏమంటున్నా అంటే ఎడ్జ్కి ఏంటి అంటే, లేదంటే ఎడ్జ్కి వేస్తే పశ్చిమ నైరుతి దక్షిణ నైరుతి డౌన్ అవుతుంది, అందుకోసం మనం ఒక ఆరు ఇంచులు ఏడు ఇంచులు జరిపేసి మార్క్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఎన్హెచ్ వన్ రోడ్డు అంటే ఎన్హెచ్ ఫార్టీ వన్ రో రోడ్డుకి తార్ రోడ్డుకి దగ్గరలో ఉంది. ఈ విధంగా మనం స్ట్రక్చర్ ఇవ్వడం ఏంది. తూర్పు వచ్చేసి ఖాళీ స్థలం ఇచ్చినాము, ఉత్తరం వచ్చేసి ఎనిమిది అడుగులు ఇచ్చినాము. ఈ విధంగా స్ట్రక్చర్ చేసి ఇవ్వడమైంది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ బిల్డింగ్ కట్టుకొని ఒక వాస్తు వాస్తు వ్యక్తిని సలహా తీసుకొని బిల్డింగ్ కట్టుకోవాలని మన సలహా, గురుమా ఆంజనేయ సలహా. ప్రతి ఒక్కరు నా number double nine double six one eight double one seven zero. ఇదే అన్న రాజశేఖర్ అన్న గారు, ఇంటి యజమాని రామాయణ అన్న గారు కూడా గతంలో కూడా వాళ్ళ అల్లుంది ఇల్లు కట్టినాడు. ఏమన్నా ఎట్లా వచ్చింది ఇల్లు? బాగా వచ్చింది. అదే బాగా వచ్చిందని మళ్ళీ రెండోసారి మనకి విజిట్ తీసుకున్నాడు అన్న రాజశేఖర రెడ్డి అన్న అన్న కూడా సలహా తీసుకున్నాడు. ఇంటికి ఒక పాత ఇంట్లో ఆల్టరేషన్ చేసినాడు. అది ఏమైతుందంటే పై భాగంలో కొంచెం ఎక్స్టెన్షన్ అయింది, కింద భాగం వచ్చి డౌన్ అయింది. ఆ విధంగా డౌన్ కాకూడదని ఒకటే మోడల్ తీసుకోవాలా. మూలలు ఎట్లా వేరే డౌట్ చెప్పినారు, మూలలు ఎక్స్టెన్షన్ అయినది. ఆ విధంగా ఏం కాదులైనా బాగుంటుంది. మూలలో వచ్చేసి కరెక్ట్గా తీసుకో, ఇబ్బంది ఏ ప్రాబ్లం ఉండదు అని మనకు సలహా ఇవ్వడింది. అదేవిధంగా బిల్డింగ్ కూడా పైన స్లాబ్ వేసేసినాడు, బాగా వచ్చింది, హ్యాపీగా ఉన్నాడు. రాజశేఖర అన్న కూడా సంతోషపడినాడు. ఏమన్నా రెండు మాటలు మాట్లాడు.
మా మా అల్లుంది వేయించినాము, వాస్తు బాగా వేసినాడు, అందుకే మేము కూడా వేపిస్తున్నాము.
ఓకేనా?
మా పాత ఇల్లు కూడా ఆల్టరేషన్ చేసేదానికి కూడా అంజనేయ సలహా కోసమని ఇతను గుర్రం ఆంజనేయుల కోసం మా ఇంటికి ఎటు మొత్తం వాస్తు ప్రకారంగా సెట్ చేసి పెట్టినాడు.
ప్రతి ఆంజనేయులు.
అందుకే అతనికి కృతజ్ఞతగా thanks చెప్పుకుంటున్నాను నేను.
Okay, thank you. ప్రియమైన మిత్రులారా, అందరూ ప్రతి ఒక్కరూ మంచి వాస్తు సలహా తీసుకొని లక్ష్మీ వాస్తు ముందుకు పోవాలని పది మందికి షేర్ చేయండి. తర్వాత చెప్తాను అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.